తల్లిదండ్రుల కోర్కెల్ని నెరవేర్చడంలో కలిగే సంతృప్తి ఎంతో ప్రత్యేకం. ఢిల్లీకి చెందిన ఓ యూట్యూబర్ తన అమ్మానాన్నల చిరకాల కోరికను నెరవేర్చి వారి కళ్లల్లో ఆనందాన్ని ఆస్వాదిస్తోంది. యూపరెబే అనే యువతి తన తల్లిదండ్రులకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. ఇద్దరినీ తొలిసారి విమానం ఎక్కించింది. జీవితంలో ఒక్కసారైనా విమానంలో ప్రయాణించాలనే వారి చిరకాల కోరికను నెరవేర్చి సర్ప్రైజ్ చేసింది. కాగా అపురూపమైన ఆ ఆనంద క్షణాలను యూపా రెబే తన సెల్ ఫోన్లో బంధించింది. తొలిసారి విమానాన్ని చూసిన ఆమె తల్లిదండ్రులు ఆశ్చర్యానికి గురవడం వీడియోలో కనిపించింది. విమానం ఎక్కడానికి ముందు సంతోషంగా ఫోటోలు దిగారు. విమానం టేకాఫ్కు ముందు రెబే తండ్రి దేవుణ్ణి తలుచుకుని ప్రార్థిస్తున్నట్లుగా వీడియోలో కనిపించింది. కొందరికిది కేవలం ఒక విమాన ప్రయాణం మాత్రమే కావచ్చు, కానీ కొందరి కల నిజమైంది అంటూ తల్లిదండ్రుల తొలి విమాన ప్రయాణ అనుభవం గురించి యూపే రెబే సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. ప్రత్యేకమైన రోజు కోసం ఇద్దరినీ రెడీ చేయడాన్ని చాలా ఇష్టపడినట్లుగా చెప్పింది. హృదయాన్ని హత్తుకునే ఈ ఘటన నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు ఆమెపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. మీలాంటి కూతుర్ని ఇచ్చినందుకు మీ నాన్న దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. మరో వ్యక్తి స్పందిస్తూ చాలా అద్భుతంగా, అందంగా అనిపిస్తోంది. మీ అమ్మగారి జుట్టుని అలంకరించడం నుంచి మీ నాన్న కోరుకున్న క్షణాలను సెల్ ఫోన్లో బంధించడం వరకు ఒక అనుభవాన్ని వారికి బహుమతిగా అందించారు అని పేర్కొన్నాడు. సగటు మధ్యతరగతి భారతీయుల సంస్కృతి ఇదేనని, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడని మరో వ్యక్తి మెచ్చుకున్నాడు.